Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు పిస్తాషో పౌడర్ అండ్ ఆల్మండ్ ఫ్లవర్తో మనం బిస్కెట్స్ చేసుకుందాం. ఎలా చేసుకోవాలో, అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇక్కడైతే నేను హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నాను. ఇందులో నేనైతే ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే, ఇవి మూడు గుడ్లు అండి. ఇందులో ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసుకున్నాను. ఈ బిస్కెట్స్కి ఎల్లో అవసరం లేదు, సో నేను ఎందుకని ఎల్లో కలర్ తీసుకోవట్లేదు. వెనీలా ఎసెన్స్, ఇది ఒక నిమ్మకాయ స్కిన్ జస్ట్ అనమాట. ఇది ఇందులో కలుపుకోవాలి షుగర్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మాత్రం ఇవే. ఆయిల్ లేదు, మైదా పిండి లేదు, ఇవి మాత్రమే. తప్పకుండా ట్రై చేయండి. లెమన్ జస్ట్, తర్వాత షుగరు ఇలా బాగా కలుపుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేనైతే బాగా ఇక్కడ చేత్తో బాగా కలిపేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఎగ్ వైట్, తర్వాత వెనీలా ఎసెన్స్ వేసుకుందాం. ఇది వెనీలా ఎసెన్స్ అండి కొంచెం, తర్వాత ఎగ్ వైట్. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో వేసుకోవాల్సిన ఫ్లవర్స్ మనం యాడ్ చేద్దాం. ఇందులో ఇప్పుడు 1.5 కప్పు ఆల్మండ్ ఫ్లవరు ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది ఆల్మండ్ ఫ్లవర్ అండి. ఇందులో మనం ఇప్పుడు ఇది పిస్తాషో పౌడరు, ఇది ఒక కప్పు వేస్తున్నాను. ఇందులో ఇంగ్రీడియంట్స్ ఇవే అండి. ఇవి బాగా మిక్స్ చేసుకొని తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇలా చేత్తో బాగా ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనకు కావాల్సిన సైజ్ తీసుకొని ఇది షుగర్ పౌడరు ఇందులో డీప్ చేయాలి. ఇలా డీప్ చేసి మనకు కావాల్సిన షేప్లో దీన్ని చేసుకోవాలన్నమాట. ఇలా బేకింగ్ షీట్ పైన బేక్ చేసుకుందాం. ఇలా మీకు నచ్చిన షేప్లో రెడీ చేసుకొని ఇలా బేక్ చేసుకోవాలి. జస్ట్ 10 మినిట్స్, ఎక్కువ టైం అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పైన బాదం పప్పు కానీ పిస్తా పప్పు మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా సెట్ చేసుకోవచ్చు. చూడడానికి బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, బిస్కెట్స్ ఇలా వస్తాయి. చూసారంటే ఇలా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది, పైన కొంచెం క్రిస్పీగా కనిపిస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.